Hi friends, Kibho family members అందరికీ కూడా నమస్కారము. అండ్ మన కిబో సంస్థలో కే వ్యాలెట్లో మన యొక్క KBC coin ని ఇతర ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లలో ఉన్నటువంటి KBC coin, ఇతర వ్యాలెట్లలో ఇంటర్నేషనల్ క్రిప్టో వ్యాలెట్లలో ఉన్నటువంటి KBC coin ని మన కే వ్యాలెట్లో ఎలా డిపాజిట్ చేయాలి అండ్ దాంతోపాటు ఎలా డీకాయిన్గా స్వైపింగ్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. k wallet open చేసిన తర్వాత ఇక్కడ కేబీసీ ఉంది కదా, కేబీసీని క్లిక్ చేసుకోండి. కేబీసీని క్లిక్ చేసుకున్న తర్వాత యాడ్ ఫండ్స్, సెండ్, రిసీవ్డ్ అని ఉంది కదా, యాడ్ ఫండ్స్ని క్లిక్ చేసుకోండి. యాడ్ ఫండ్స్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ ఏదైతే ఉందో, ఇక్కడ అడ్రస్ కాపీ షేర్ అని ఉంది కదా, ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్, ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ ఏదైనా పర్వాలేదు, ఇక్కడ మనము కాపీ చేసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ని కాపీ చేస్తున్నా నేను. కాపీ అయితే అయిపోయింది. ఇక్కడ నుండి నేను ట్రస్ట్ వ్యాలెట్ నుండి మన ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి KBC coin ని మన కే వ్యాలెట్లోకి డిపాజిట్ చేస్తున్నాను. ఒక 100 కాయిన్స్ని డిపాజిట్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ ఉన్నటువంటి హైవే సెంట్ కేబీసీ వెరిఫై now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా చూడండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమని చూపిస్తుందంటే ట్రాన్సాక్షన్ హ్యాష్ ఐడి. ఓకేనా? హ్యాష్ ఐడి ఇందులో పేస్ట్ చేయాలి. మినిమం 100 కాయిన్స్ ఎబో 100 కాయిన్స్ మనము పంపించాలి. ఓకేనా? నేను ఒక 101 KBC coin ని పంపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అడ్రస్ని నేను కాపీ చేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్దాం. ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ చేయగానే ఇక్కడ ఉన్నటువంటి కేబీసీ కాయిన్స్ ఫస్టే ఉన్నాయి. నా దగ్గర 27,386 కాయిన్స్ ఉన్నాయి. దీని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత సెండ్, రిసీవ్డ్, స్వైప్, బై అని ఉంది. సెండ్ అని క్లిక్ చేస్తున్నా. సెండ్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే మనము కే వ్యాలెట్లో కాపీ చేసుకున్న అడ్రస్ ఉందో ఆ కాపీ చేసుకున్న అడ్రస్ని పేస్ట్ చేస్తాను. ఇక్కడ ఒక 101 కాయిన్ని ఎంటర్ చేస్తున్నాను. 101 కాయిన్ విలువ $3.42 ఉంది. నెక్స్ట్ అని క్లిక్ చేస్తున్నా. నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లోడింగ్ అయితే అవుతుంది. లోడింగ్ అయిపోయిన తర్వాత మనము ఇక్కడ నుండి సెండ్ చేయగానే మనకు మన యొక్క కే వ్యాలెట్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తున్నా చూడండి. నెట్వర్క్ ఫీజు BNB charge అనేది ఉంటుంది. ఇక్కడ 101 కాయిన్ అయితే నేను పంపిస్తున్నాను. కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తున్నా. పాస్వర్డ్ అయితే నేను ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేయగానే ఇక్కడ నుండి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అని అడుగుతుంది. ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ చూస్తున్నా ఒకసారి. ఇక్కడ చూడండి, మనకు ట్రస్ట్ వ్యాలెట్ నుండి మన కే వ్యాలెట్కి అయితే కంప్లీట్ అని రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే transaction ID and hash ID, transaction hash ID ఉందో, హ్యాష్ ఐడి కావాలనుకుంటే ఇక్కడ కింద మోర్ అనే ఆప్షన్ అవుతుంది కదా, మోర్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. మోర్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షన్ హ్యాష్ ఐడి అని ఇక్కడ కింద కనిపిస్తుంది. ఈ కింద ట్రాన్సాక్షన్ హ్యాష్ ఐడి ఇక్కడ చూడండి, ట్రాన్సాక్షన్ హ్యాష్ ఐడి ఇక్కడ ఉన్నటువంటి సక్సెస్ అని ఉంది కదా, ట్రాన్సాక్షన్ ఐడి కాపీ చేస్తున్నా చూడండి. కాపీ చేసిన కాపీ ట్రాన్సాక్షన్ కీబోర్డ్ అని వచ్చింది. ఇది ట్రాన్సాక్షన్ ఐడి అనమాట. ఈ ట్రాన్సాక్షన్ ఐడిని మన కే వ్యాలెట్లో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడిని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసేసి ఇక్కడ ఎన్ని కాయిన్స్ అయితే పంపించినో అన్ని కాయిన్స్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై డిపాజిట్ ఉంది కదా, వెరిఫై డిపాజిట్ని క్లిక్ చేసుకోవాలి. వెరిఫై డిపాజిట్ని క్లిక్ చేయగానే చూడండి, KBC has been credited you account, new balance చూడండి 101 KBC coins, view balance, V1 కొడుతున్నా. V1 కొట్టగానే ఇక్కడ ఒకసారి రీఫ్రెష్ చేస్తే ఇక్కడికి వచ్చేస్తుంది. ఒకటోసారి బ్యాక్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ వద్దాం. రీఫ్రెష్ చేయగానే మనకు కే వ్యాలెట్లోకి 101 KBC coin అయితే రావడం జరిగింది. ఇది మీరు ఇంటర్నేషనల్లో ఎక్స్చేంజ్లలో ఉన్నటువంటి కాయిన్ కానీ అండ్ మీకు వ్యాలెట్లలో ఉన్నటువంటి కాయిన్ కానీ అది KBC coin. మనకు ఇప్పటివరకు ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి మన KBC coin ఎందులో ఉన్నదంటే బిట్మార్ట్లో, ఎల్ బ్యాంక్లో అండ్ కాయిన్ బిఎక్స్లో అండ్ ట్రస్ట్ వ్యాలెట్లో అండ్ వ్యాలెట్లలో ట్రస్ట్ వ్యాలెట్లలో ఎన్ని వ్యాలెట్లైనా ఉండొచ్చు. కానీ ఎక్స్చేంజ్లలో మాత్రం coin BX, L bank and BitMart ఈ ఎక్స్చేంజ్లలో ఉన్నది. ఎక్స్చేంజ్లలో ఉన్నటువంటి కాయిన్ కూడా ఈ విధంగా మనము యాడ్ ఫండ్స్కి వెళ్ళి ఉన్నటువంటి అడ్రస్ని మనము అక్కడ సెండ్ చేసేటప్పుడు అడ్రస్ని ఇచ్చేసి మనం సెండ్ చేయొచ్చు. అక్కడ వచ్చినటువంటి ట్రాన్సాక్షన్ హ్యాష్ ఐడి ఏదైతే ఉంటుందో ఇక్కడ పేస్ట్ చేసి మనం సబ్మిట్ చేసినట్టయితే మనం ఎన్ని కాయిన్స్ పంపించినాము అన్న నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే వెరిఫై చేస్తే మన కాయిన్స్ అనేవి ఇక్కడికి రావడం జరుగుతుంది కే వ్యాలెట్లోకి. ఓకేనా? ఇప్పుడు కే వ్యాలెట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మన కే వ్యాలెట్లోనైతే చూపిస్తున్నాయి చూడండి, 101 KBC coin చూపిస్తుంది. ఈ కాయిన్స్ని మనము డీ కాయిన్గా ఏ విధంగా స్వైపింగ్ చేయాలో చూడండి. దానికంటే మొదలు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండ్ KBC కాయిన్స్కు సంబంధించి మన కిబో సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir చెప్పినటువంటి ఆడియో ఒకసారి విందాం. అండ్ KBC coins ఎన్ని కాయిన్స్కి డీ కాయిన్స్ ఎన్ని స్వైపింగ్ అవుతాయి అండ్ ఎన్ని కాయిన్స్ టోటల్గా ఎన్ని కాయిన్స్ మాత్రమే స్వైపింగ్ అయ్యేటట్టుగా పెట్టిండో ఒక్కసారి CEO sir గారి మాటలల్లా విందాం, కిలపర్తి సార్ గారి మాటలల్లా విందాం. ఓకేనా? ఇక్కడ చూడండి, ఆడియో ప్లే చేస్తున్నాను.
డాడీ రోబోట్ కూడా ఇవాళ అది కూడా వీడియో చేస్తాను. ముందు ఇదంతా చేసుకోండి. బయట నుంచి ఎక్కడెక్కడ ఉండిపోయిన కేబీసీని కేవీఎల్తో తెచ్చుకోండి. అది ఒక ఎక్స్చేంజ్ నుంచి తెచ్చుకోవచ్చు, ట్రస్ట్ వాలెట్ నుంచి తెచ్చుకోవచ్చు. మీకు ఎక్కడ ఉన్నాయో అక్కడి నుంచి తీసుకురండి, వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసుకోండి. లిమిటెడ్ డీ కాయిన్స్ పెట్టాను, అంటే 1 కోటి కేబీసీకి సరిపడగా కాయిన్స్ మాత్రం పెట్టాను. ఆ తర్వాత టైం అయిపోయిన తర్వాత, స్టాప్ అయిపోయిన తర్వాత డాడీ నేను లేట్ అయిపోయిందంటే మరి దాన్ని మనం ఏం చేయాలి? మనకి 2 కోట్ల కాయిన్స్ మాత్రం ఉన్నాయి మన దగ్గర. ఏవి డీ కాయిన్స్. మనకి అన్ని డెవలప్మెంట్స్కి సరిపడగా ఇక్కడ నేను కేవలం 1100 డీ కాయిన్స్ ఇక్కడ కేటాయించాను. మనకి పర్చేజ్ కాయిన్స్ 100 వస్తాయి, 1000 మైనింగ్ కాయిన్స్ వస్తాయి. కాబట్టి వీలున్నంత తొందరలో ముందుగా చేసుకున్న వాళ్ళకి ఈ అవకాశం ఉంటుంది. మనం బయట గుర్తించండి వెంటనే.
విషయాన్ని విన్నారు కదా. ఇప్పుడు సార్ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఓన్లీ 1 కోటి కాయిన్స్కి మాత్రమే, 1 కోటి కాయిన్స్కి మాత్రమే కేబీసీ ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి కాయిన్స్, మనకు వ్యాలెట్లలో ఉన్నటువంటి కాయిన్స్ ఏవైతున్నాయో ఆ కాయిన్స్ 1 కోటి కాయిన్స్కి మాత్రమే స్వైపింగ్ అవకాశం ఇచ్చారని చెప్పారు. అది అవకాశం ఉన్న వాళ్ళు వినియోగించుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు ఇంటర్నేషనల్లో ఉంచుకోండి, అది మీ ఇష్టపూరితంగా. ఓకేనా? అది కిబో సంస్థ యొక్క CEO గారు కిలపర్తి వెంకట్రావు సార్ గారు చెప్పినటువంటి విషయం. ఆ విషయాన్ని గమనించండి. అండ్ మీరు 1 లక్ష కాయిన్స్ కేబీసీ కాయిన్స్ని స్వైపింగ్ చేస్తే మీకు ఒక కాయిన్ వస్తుంది. ఏ కాయిన్? D coin. మీరు కే వ్యాలెట్లోకి 1,00,000 కాయిన్స్ మీరు డిపాజిట్ చేసుకుంటే, మీరు డిపాజిట్ చేసుకున్న తర్వాత డీ కాయిన్గా స్వైపింగ్ చేస్తే ఒక్క కాయిన్ మాత్రమే వస్తుంది. ఆ ఒక్క కాయిన్ వచ్చిన తర్వాత 10 డీ కాయిన్ మైనింగ్ కాయిన్స్ వస్తాయి. ఈ విషయాన్ని గమనించండి. ఓకేనా? ఒక్క కాయిన్ మాత్రమే డీ కాయిన్ వస్తుంది. మీరు పర్చేజ్ చేసినట్టుగా 1,00,000 కాయిన్స్కి, 1,00,000 కేబీసీ కాయిన్స్కి ఒక్క డీ కాయిన్ మాత్రం వస్తుంది. దానికి తోడుగా మైనింగ్ డీ కాయిన్స్ 10 కాయిన్స్ వస్తాయి. ఇది అర్థం చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు మీకు డీ కాయిన్గా స్వైపింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఎన్ని కేబీసీ కాయిన్స్ డిపాజిట్ చేయాలన్నా కూడా ఇదే విధంగా డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత ఇక్కడ డిపాజిట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది. అండ్ కేబీసీ కాయిన్ని మనం క్లిక్ చేసుకుంటాం. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మన కాయిన్స్ అయితే మనకి ఎన్ని కాయిన్స్ పంపిస్తే అన్ని కాయిన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఓకేనా? ఇక్కడ స్వైప్ అని ఉంది చూసారా? ఇక్కడ హోమ్ పేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ స్వైప్ అని ఉంది. స్వైప్ అనే దాన్ని క్లిక్ చేసుకోండి. స్వైప్ అనే దాన్ని క్లిక్ చేసుకుంటే పైన k wallet అని ఊపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ టోకెన్ కాడ మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇక్కడ టోకెన్స్లో మనకు USDT స్వైప్ చేసుకోవచ్చు, KBC స్వైప్ చేసుకోవచ్చు, BCT స్వైప్ చేసుకోవచ్చు. KBC మీద నేను క్లిక్ చేస్తున్నా. మన దగ్గర KBC ఉంది కదా, ఇప్పుడు KBC మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ కింద సెలెక్ట్ టోకెన్ ఉంది కదా, సెలెక్ట్ టోకెన్ కాడ ఇక్కడ ఒకటే ఆప్షన్, మనకు KBCకి మారేటటువంటి కాయిన్ అంటే డీ కాయిన్గా మారుతుంది. అందుకే ఇక్కడ ఒక కాయిన్ మాత్రమే చూపిస్తుంది. ఓకేనా? డీ కాయిన్ని నేను క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి 101 కాయిన్ ఏదైతే ఉందో అది మొత్తం కూడా నేను ఎంటర్ చేస్తున్నా. 101 కాయిన్ ఎంటర్ చేసిన. 101 కాయిన్ ఎంటర్ చేయగానే ఇక్కడ చూడండి డీ కాయిన్ 0.00101 కాయిన్ వస్తుంది మనకి. ఎందుకంటే నేను చేసిందే 101 కాయిన్ కదా, 1,00,000 రూపాయలు ఉన్నటువంటి డీ కాయిన్ని మనం ఇప్పుడు స్వైప్ చేస్తున్నాం. ఓకేనా? ఈ mining D coin bonus reward మనకు వచ్చేటటువంటిది 0.0101 మైనింగ్ డీ కాయిన్ వస్తుంది. స్వైప్ అనేది చేస్తున్నా. ఇప్పుడు స్వైప్ అనేది చేస్తున్నా. స్వైప్ అని క్లిక్ చేస్తున్నా. స్వైప్ అని క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి సక్సెస్, స్వైప్ సక్సెస్ఫుల్. ఓకేనా? ఇప్పటి వరకు నా కే వ్యాలెట్లో ఒక్క సెన్స్ కూడా డీ కాయిన్ లేదు. ఇప్పుడు సక్సెస్ అయిపోయింది కదా. ఇప్పుడు హోమ్ పేజ్కి వచ్చేస్తున్నా. హోమ్ పేజ్కి వచ్చేసి చూడండి KBC coin అనేది 0 అయిపోయింది. ఇక్కడ డీ కాయిన్ ఒకసారి రీఫ్రెష్ చేద్దాము. రీఫ్రెష్ చేస్తే డీ కాయిన్ అనేది మనకు సెన్స్లలో వచ్చింది కదా, ఆ డీ కాయిన్ అనేది కనిపిస్తుంది.
ఇక్కడ USDT ఉంది, QCC ఉంది, ISDT ఉంది. ఇక్కడ డీ కాయిన్ అనేది మనకు సెన్స్లలో వచ్చింది కదా, సెన్స్లలో వచ్చినటువంటి కాయిన్ని ఇప్పుడు ఒకసారి రీఫ్రెష్ చేయగానే అవుపిస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం కిందికి జరిపినట్టయితే ఇక్కడ చూసుకుంటే ఇక్కడ coin purchased 0.00101 purchased coin రావడం జరిగింది. అండ్ మైనింగ్ డీ కాయిన్ 0.0101. ఓకేనా? ఈ విధంగా మనకు మనం పర్చేస్ చేసినటువంటి కాయిన్కి మన డీ కాయిన్గా మారడం జరుగుతుంది. మీ దగ్గర ఇంటర్నేషనల్లో KBC coins ఉన్నట్టయితే డిపాజిట్ మన కే వ్యాలెట్లో చేసుకునేటటువంటి విధానము అండ్ దాంతోపాటు మన KBC coins నుండి డీ కాయిన్గా స్వైపింగ్ చేసుకునేటటువంటి విధానము ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా చేసుకోండి. ఇంట్రెస్ట్ లేకపోతే మీరు ఇంటర్నేషనల్ అయినా లేదా మీకు నచ్చిన వ్యాలెట్లనైనా ఉంచుకోండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే స్వైపింగ్ చేసుకోండి. ఇందులో మన కిబో సంస్థ యొక్క CEO Kilaparthi Venkatrao sir 1 కోటి కాయిన్స్కి మాత్రమే ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి KBC కాయిన్స్ని మన కే వ్యాలెట్లోకి డిపాజిట్ చేసుకోవడానికి అండ్ డిపాజిట్ చేసుకున్న తర్వాత డీకాయిన్గా స్వైపింగ్ చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే డిపాజిట్ చేసుకొని డీకాయిన్గా స్వైపింగ్ చేసుకోండి. 1,00,000 కాయిన్స్కి ఒక కాయిన్ రావడం జరుగుతుంది. 1,00,000 రూపాయలు ఒక డీకాయిన్గా వాల్యూ ఉంటుంది. దానికి మీకు 10% అదనంగా మైనింగ్ డీ కాయిన్స్ 10 రావడం జరుగుతుంది. మీరు 1,00,000 కాయిన్స్ డిపాజిట్ చేస్తే మీరు స్వైపింగ్ చేసినట్టయితే ఒక డీ కాయిన్ వస్తుంది. మీకు మైనింగ్ డీ కాయిన్స్ 10 డీ కాయిన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియోలో ఇంటర్నేషనల్లో ఉన్నటువంటి అండ్ వ్యాలెట్లలో ఉన్నటువంటి మన KBC కాయిన్ని మన కే వ్యాలెట్లోకి డిపాజిట్ చేసుకునే విధానము అండ్ దాంతోపాటు మన డీ కాయిన్ మన యొక్క డీ కాయిన్గా స్వైపింగ్ చేసుకోవడానికి ఎలానో పూర్తిగా క్రిస్టల్ క్లియర్గా క్లుప్తంగా వివరించానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా నేర్చుకొని మీకు లైఫ్ లైన్లోకి వచ్చినటువంటి పర్సన్స్కి, మీ డౌన్లైన్లోకి వచ్చినటువంటి పర్సన్స్కి ప్రతి ఒక్కరికి కూడా నేర్పించండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, దాంతోపాటు మన ఛానల్లో ఎప్పటికప్పుడు కిబోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్లు వస్తుంటాయి కాబట్టి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thank you, thank you so much.